వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజనం సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్ర శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శనివారం ప్రభుత్వ విప్ ఎస్కార్ట్ భద్రతా సిబ్బంది ముడారి సాయి మహేష్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి ఈ కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. నేను కూడా ఇదే కళాశాలలో చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గాని ప్రత్యేక క్లాసుల రూపంగానే కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమని చెప్పారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వేములవాడ స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రానున్న మార్చిలో యాన్యువల్ ఎగ్జామ్స్ సందర్భంగా ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు ఉదయం ఎనిమిదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. వారు పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకొని మా యొక్క కాలేజీ పేరు నిలబెట్టడం కొరకై సారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కాలేజీకి వచ్చే విద్యార్థులు దూర ప్రాంతాల నుండి మరియు లోకల్ నుండి కూడా వస్తారు, కానీ వారు ఉదయం నుండి సాయంత్రం వరకు కాలేజీలో ఉండడం వల్ల వారికి భోజనం చేయడానికి బయటకు ఇంటికి వెళ్ళడానికి కానీ వారు ఊరికి వెళ్ళడానికి కానీ ఇబ్బంది అవుతుందని వారికి ప్రభుత్వం నుండి ఏదైనా సహాయం అందించమని ప్రిన్సిపల్ గారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళగా ఇప్పుడు సడన్గా అది కుదరదు, కానీ మా యొక్క పిల్లలతోటి చెప్పి మీకు భోజన వసతి ఏర్పాటు చేస్తాను గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ప్రిన్సిపల్ గారికి హామీ ఇచ్చి మిమ్మల్ని పిలిచి తమ్మి కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పగానే వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు కూడా దాతల సహకారంతో దాదాపు మూడు వందల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి భోజన కార్యక్రమానికి ఆర్థిక సాయం అందజేసినటువంటి వారు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి అంతరంగిక భద్రతా సిబ్బంది అన్న ముడారి సాయి మహేష్ శ్రీలత దంపతులు సిరిసిల్ల వీరి యొక్క వారి దాతృత్వాన్ని చాటుకొని మొదటి రోజే అన్న నేను కూడా ఒక రోజు పెడతా అని ఈరోజు పదహారు వేల రూపాయల విరాళం వారు మధ్యాహ్న భోజనానికి అందజేసినారు. వారికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నదాత సుఖీభవ.
ఆది విప్పు సూచనల మేరకు అన్నదాన సారీ మధ్యాహ్న భోజన పథకానికి ఆరో రోజు ఈరోజు మా సాయి మహేష్ శ్రీలత దంపతులు ముందుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ముప్పై సంవత్సరాల క్రితం వేములవాడ ఈ పట్టణ కాలేజీలో ఉత్తీర్ణుడై ఉన్నాను. ఆ ఉత్తీర్ణత సర్టిఫికేట్ కారణంగానే ఈరోజు నేను ఒక పోలీస్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈ పిల్లలకు ఒక్క పూట భోజనం అందించడానికి నాకు అవకాశము మహాభాగ్యంగా ప్రసాదించి అదృష్టవంతునిగా భావిస్తున్నాను.